నెక్స్ట్ ఏదో లింగు దీక్ష భారీ వాటవాళ్ళ అంతా అని జంగు లింగు మొదలు ఆదివాసీ జాతిగా కో ఇదురుగా బోన్గా నేను వాళ్ళు కొంత కొంత కరిమాత వినసరు జంగు లింగు దీక్షను ప్రారంభిస్తారు మా ఊరు శ్రీ శ్రీ జాతి సుంద్రమాత సెలవు సుద్రమాయోజకులు వెత్తనాటి మహారాజా శ్రీరే బంధర్తగా నన్ను నీ విజ్ఞప్తి చేశారు మనతో అరే జాతి దుర్దీక్ష చేశారు మంతే అదే రకంగా మా ఊరు జాతిగిరి ఎచ్చరి మంతరు అని జాతి ఎచ్చుకును కొంత సుద్రగిరి మాసరి మంతరు మహాను సుద్రమాయ సుద్రమాయపతి చెప్పండి మీకు అదరకంగా ప్రేమ స్థానం అంతా బాధ్యం అంతా అదరకంగా జంగుళి గురుకులు ఇది రకంగా ప్రేమ ప్రభావం అంత కాసాం కాబట్టి వీరిగిరే మీ ఊరే మా మీ ఊరే కాని పేరు రాంది కాబట్టి ఇది రకంగా ఊరుకు పూజకి నేను అవకాశం చేయను లింగురు ఖచ్చితంగా దీక్ష అర్జున్ సాబు అని పుష్పరాని

వాస్తవంగా మొత్తం ఆదిలాబాద్ జిల్లా కానీ మహారాష్ట్ర జిల్లాగా మొత్తం గిరి మహారాష్ట్ర రాష్ట్రం దాగా ఆదిలాబాద్ జిల్లాగా మొత్తం తెలంగాణ రాష్ట్రం దాగా ఇప్పుడు విచారణకి అదు దీక్ష అయిన వాళ్ళు బలగిరి చొగొట్టు అక్కడ ఆయరితకి ఆ జమ్గా భగవాన్ రావు పట్లంగా అంత ఇందుకును మహారాజులు ఏదోరు కీతోడు కాబట్టి ఇంకోని కీసుకును అక్కడ చాలుకి ఇవాళ జరిగిన సందర్భంగా దాని వెస్టర్ మంత్రులు కాబట్టి తాను కచ్చితంగా మావ సమాజ సుదీరమైన దగ్గరే దీక్ష అయిన వాళ్ళు ఖచ్చితంగా పూసమైనదిగా ఈత వాళ్ళ అవసరం అంత జరిగిన ఈ సందర్భం పద్యగిరి దీక్ష చూడడు ఈతలు దీక్ష అయిన వాళ్ళు జంగో లింగో అయిన అని ఆరు మాస వాటి దీక్ష ఈ దేశం దగ్గర ప్రతి దీక్ష కేవలం ఉండి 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 దీక్ష మంత జంగో లింగో దీక్ష మంత జరిగిన సందర్భంగా నువ్వు వేస్తారు మంతో మీరు ఎట్లా నన్ను వేస్తాను మీరు అటు కరికేమిటో వాటితో బయలు వాటంతా తెలుగుతే మైనల్ వాటంతా తిరుపతి మైనల్ ని బయలు వాటి వాళ్ళు దీక్ష బద్దీ దేశం నాకు కేవలం జంగో లింగో దీక్ష మంత జరిగితే ఈ సందర్భంగా వెచ్చర్ మంతో కాబట్టి మీరట్టు కచ్చితంగా యువకులు

కాబట్టి తాను లాసి ఈ తల్ చెడు చెడు మార్గం సరే తాన్ నీ మార్గం అంతా అది గంగు లింగు దీక్ష జరిగింది ఈ సందర్భంగా మీకు వేస్తే మంతులు నేను నన్ను కట్టడ లెక్క అనేక సార్లు నన్ను పోస్ట్ చేయాలి అదే రకంగా మా ఊరు పెద్దలు సందీపంగా నన్ను పోస్ట్ చేయాలి

అది పదే సరస్వతి మాకు వాయనైతే జంగు లింగు పేరు జంగుబాయి మాకు సరస్వతి అన్ని రకాల మాకు జంగుబాయి మాకు ఆశీర్వాద సీత జరిగిన సందర్భంగా నన్ను నేను అనేక సర్పంచ్ వాసే మంతేర్ నాగా అనేక మంది ఎంపీటీసీ వాసే మంత్రి జడ్పీటీసీ వాసే మంత్రి సార్ బాన్ బాన్ రాయితీకి బాన్ మైత్రి అయితే సార్ నన్ను జంగుబాయి దీక్ష చే నన్ను ఎమ్మెల్యే ఆతో నన్ను సర్పంచ్ ఆతో జడ్పీటీసీ ఆతో మంత్రి అదే నాకు గర్వ కారణం తప్ప వేరే ఆయో అదే మీకు

మార్గ నీ మార్గం అంతా కాబట్టి ఇది మన కాపాడవాల అవసరం మంత్రి జరిగిన ఈ సందర్భంగా నా విజ్ఞప్తి చేశారు మంత్రం నేను మావరు నిజంగా నన్ను గర్వపడతాను బదులుకే నేను ఎన్ఐటి ఐఐటి అని వాళ్ళు మా జాతి బొగగిరి బస్కగిరి వాయమగి స్వయం బాబురావు ఉద్యమం ప్రకారం జంగుబాయి ఆశీర్వాద ప్రకారం నేను మా ఆదివాసి పేటి కాండి మా ఊరు కాండిరు నేను రెండు మూడు వందలకు ఐఐటి ఎన్ఐటి గా నేను సీట్ వాతావరణ కారణం ఏకైక కారణం జంగుబాయి ఆశీర్వాదం

ಸರ್ ನಾವು ದಹ ಯಾತ ಸಾರ್ ಅಂತೇ ಅರೆ ಆನ್ ಮಧ್ಯ ಪೂಜೆ ಕೀರೈತೆಗೆ ಒನ್ ಹೂ ನೆಡ್ಸರಿ ನಾಡಿ ವಿಚರ್ವಾಸಿ ಯಾರೇ ಎಪ್ಪಿ ಸಾಕಿ ನಿರ್ವಹಿಸ್ತಾರೆ ಭತ್ತ ಪೂಜೆಗೆ ಬೋನ್ಗತೀನ್ಗತು ಚೆಂಗೋಲಿಗೋಣ ದೀಕ್ಷೆ ಎತ್ತೆಗೆಟ ಅಂತ ಸಿಗುರು ನೇರ ದೀಕ್ಷಾ ಎತ್ತರು ಮಲ್ಲಭಾತ್ ಪೂಜೆ ಸಾರ್ ನಿಮ್ ದೀಕ್ಷಾ ಎತ್ತೈತೆಗೆ ನಾವು ಯಾವ ಐಟಲ್ ಖಾತೆ ನಿರ್ವಹಿಸ್ತೇನೆ ಮಂದಿರು ಕಾಪಿ ಈತಲ್ ಈತಲ್ ಮಾ మాయా కాబట్టి నేను మరొక ఖచ్చితంగా అవసరం అంత జరిగిన సందర్భంగా వేస్తారు నేను మీకుంది వేయాలతోను మా ఊరు మాజీ జడ్పీటీసీ డింపూర్ మండలతో పొరలంతా మనోహర్ మనసుకుల మనోహరు ఓరు మామూలు తింగన శల్యమత్తరు అసలు తిన్నట్టే దగ్గర తిండి శల్యమత్త ఓడితో మహారాజు సంఘ ఓరు నేను దీక్ష పీసుకును ప్రతి సంవత్సరం ఓరు వందల రెండు వందల మూడు వందల కుంటలు కాపుస్తే దొరికితే అది ఏకైక మావ ఆశీర్వాద మా జంగుబాయి అని పేద ఆశీర్వాదం జరిగిన ఈ సందర్భంగా వేసేమంటారు కాబట్టి మీరు అటు పోరితే జంగుబాయి దీక్ష పీకిటో ఊరుకు ఖచ్చితంగా డబ్బు పేరు జవాబు అని నౌకరి పాఠ్యమతి నౌక

వేరు నాగరావు ఆయన మాకు పోయిన ఆశీర్వాద సీత ఇరటికి రద్దు రకంగా మినట్లు సేవ టికెట్ తెప్పేది ఖచ్చితంగా మీకు ఇచ్చిన జరిగే సందర్భంగా నన్ను మీకు వేస్తారు మంత్రులు కాబట్టి ఖచ్చితంగా నన్నకు విహాయత కూపిన మంతామతి అతను వెళ్ళే వేవకనే మీకు కొన్ని నాకు పెరసా పెరసా సంఘటన బహుతి జరుగుతాము అవు సంఘటన నుండి సంఘటన మీకు వేసుకును సంవత్సరాలు ఉన్నలు ఇరవై ఒకటి సంవత్సరాలు కాతను నన్నకు ఒకవేళ ఇది పూర్వరాదు పేర్ణ వాటికి నన్ను చెప్పులకు ఒకవేళ కెరిసి మధ్యకే నాకు ఖచ్చితంగా యాక్సిడెంట్ అంత ఒకవేళ నన్ను చెప్పులకునే నాకు సేపు మనోర్ మంతుంది కాబట్టి ఖచ్చితంగా సముద్రే పవిత్రంగా పూజ కీసుకును పవిత్రంగా పేరు చూసి మీకు ఖచ్చితంగా పేరు మీకు ఆశీర్వాదం చేయడం జరిగిరే ఈ సందర్భంగా నన్ను వేస్టర్ మంతన్ బయలుకుని జంగు దాజలకు అని దంగు బయలుకుని సముద్రే నా రిక్వెస్ట్ ఉంది గిటనలు బలికతే ఇరవై

ಇದೆಲ್ಲಾಸಿ ನನಗಿರ ವಿಚಾರ ಕಿತ್ತು ಆ ಸಂಘ ನಾನು ಅಕ್ಷ ಸಂಘ ಹನುಮಂತರಾವ್ ಮಹಾರಾಜನ್ನು ನಾನು ನಂಬ್ಕೊಂಡು ಬಗೆತಕ್ಕೆ ಗೊಡಸರೆಲ್ಲ ಸುತ್ತಮ್ಮ ಬಗ್ಗೆ ಇಲ್ಲಿ ಗೊಡಸರೆಲ್ಲ ಸುತ್ತಮದೇ ಒಂದು ಬುದ್ಧಿ ಬದಲ್ ಕಿತ್ತದಕ್ಕೆ ಅದು ಬಯ ಕರೆ ಮಾಯ ಸಂಜೆ ಅದು ಬಯ ಬದಲ್ ಕಿತ್ತದಕ್ಕೆ ಇರ್ಪ್ ಮಾಡದ್ಗ ಅದ್ ತೇಡಿನು ಉಕ ಉಕ ತೋರ್ಸಿಕೊನು ಆಗ ಮೀಡುಸ್ತ ಆ ತೇಡಿ ಆಲ್ ನಡೆ ಹಸಿಗಟ್ಟಿ ಸುಡಿತ ಸುಡಿತ ಕಾರ್ಯ ಸುಡಿತ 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 ಇದ್ದಾರೆ ಇಲ್ಲಕ್ಕೆ ಮಹಾರಾಜನಾಗ ಹೋತಿಗೆ ಮಹಾರಾಜ್ ಬದಲ್ ಕಿತ್ತರು ಅದು ನಾಲ್ಕು ಬತ್ತಿ ಅದು ಮಾರ್ತತ್ ಪೇಡಿ ನಿಲ್ಚಿಚ್ಚು ಅಸ್ಕೇ ಕರಿತೀ ಅಸ್ಕೇ ನಂತರ ಮಹಾರಾಜು ಕರಲ್ ಮಹಾರು ಆಸಿ ನನ್ನ ನಮ್ತು ನೇನುರಿ ನನ್ನ ಸಕ್ರೆ ಎತ್ತಿ ಗಂಗು ಬಾಯಿನ ಪುರಲ್ ಎತ್ತದೆ ಹನುಮಂತರಾವ್ ಮಹಾರಾಲ್ ಜರಿಗಿರೇ ಈ ಸಂದರ್ಭ ತರ್ವತೇಲ್ ಏತಂತ ಅದನ್ನು ಆಸಿ ಪವಿತ್ರಮಯನ ಪವಿತ್ರ ಮಹಾರಾಾಜು ಹನುಮಂತರಾವ್ ಮಹಾರಾಜು ಕಟ್ಟಿ ತಾನು ಆಸಿ ಮಿರಟು ಗಂಗು ಲಿಂಗೂರು ಗಿರಿ ಮುಂದಿರಿ ನಾಧ್ಯಮತಿ ಮಿರಟು ಮಾತ್ರ ಬರ ಕೊಂತ

కేవలం కోసింది తాగిరే చేయవచ్చు సందర్భంగా నన్ను కాబట్టి అది నేటి నల్లి ఇచ్చిన ఎమ్మెల్యే మనకే కొంచెం ఒక పూజకి అది పూజ కే పుస్తక అస్తగిరే మహారాజ్ బదల బదలి పూర్తిగా లీకీసి మంతా కాబట్టి అవసం దిగిరి మళ్ళా తాను చూడు వాళ్ళ అవసరం అంత కాబట్టి కాళ్ళు ఆశలే మనం స్పెషల్ గా ఓ పూజ ఇవ్వాలి ఆశ్రమంతం కాబట్టి ఖచ్చితంగా లేడు ಮಿರಟು ಹನುಮಂತರಾವ್ ಮಹಾರಾಜ್ ಮಾಮೂಲ್ ಮಹಾರಾಜ್ ಆಯೋ ಸಮಿರೇ ಚೊಕೋಟು ಇದು ಮೈನಬೇರಿ ಚೊಕೋಟು ಪೂಜಕ್ಕೆ ಅನು ಚೊಕೋಟು ಪೂಜಕ್ಕೆ ಖಚಿತ ಆಶೀರ್ವಾದ ಸಮುದ್ರೆ ಮಲ್ಲೂಜ ಜಯ ಸೇವಾ ನ